గతాస్తే మంచత్వం ద్రుహిణహరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛఛాయ కపటఘటిత ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే బ్రహ్మ విష్ణువు రుద్రులు ఈశ్వరులు మొదలైన వాళ్ళందరూ కూడా అమ్మ నీ సింహాసనానికి నాలుగు కోళ్లుగా ఉన్నారు. అంతే కదా. బ్రహ్మ విష్ణువు రుద్రుడు ఈశ్వరుడు అనేటువంటి వారు నీ శయన ఫలకానికి నాలుగు పాదములుగా అంటే నాలుగు కోళ్లుగా ఉన్నారట. మరి ఆ శయన సింహాసనం మీద అడ్డపలకగా ఎవరున్నారు అని జాగ్రత్తగా మేము పరిశీలిస్తే శుద్ధస్ఫటిక వర్ణంతో సదాశివుడు నీకు పానుగొట్టంగా పానుపుగా అడ్డంగా రూపుదాల్చి ఉన్నాడట. ఆ రూపుదాల్చినటువంటి అద్భుతమైనటువంటి సింహాసనం ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీ యొక్క అరుణకాంతి ప్రతిఫలంతో నువ్వేం చేస్తున్నావు? పరమశివ పర్యంక నిలయాం అన్నారు. అమ్మవారు ఎక్కడుందిట? ఇలా అడ్డపట్టిగా ఉన్నటువంటి ఆ పానుగొట్టంగా ఉన్నటువంటి పరమశివుడికి పర్యంకం మీద ఆవిడ కూర్చుని ఉందిట. ఆవిడ ఎలా ఉందిట? అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం. అమ్మ ఎలా ఉందిట? అరుణకిరణ జాలై రంచితా సావకాశ. ఆ అరుణ కిరణాలతో, ఎర్రనైనటువంటి దేహంతో, ఎర్రనైనటువంటి ఆభరణాలతో, ఎర్రనైనటువంటి శరీర ఛాయతో, చీరతో, ఆ ఆభరణాల్లో పెట్టినటువంటి మణి వజ్రాలతో, ఇవన్నీ కూడా ఎరుపుగానే ఉన్నాయట. ఆ ఎరుపుదనంతో కూర్చుని ఆ శుద్ధ స్ఫటిక సంకాసంతో మెరిసిపోతున్నటువంటి అయ్యవారి పర్యంకం పైన తాను ఆసీనురాలే కూర్చుని ఉందట. ఇప్పుడు ఏమవుతుంది? ఈ ఎరుపుదనం అంతా కూడా ఈ తెలుపుదనంలో ప్రతిబింబిస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి భావన ఇచ్చారో శంకరాచార్య వారు చూడండి. ఆ భావన ఇచ్చేటప్పటికి ఇప్పుడు ఏమైంది? ఈ ఎరుపంతా ఈ తెలుపులో ప్రతిబింబించేటప్పటికల్లా ఇప్పుడు మా శివుడు ఎలా కనపడుతున్నాడు? నిన్ను చూసి చూసి జగత్తంతా చైతన్యముగా ఎలాగైతే మారిపోయిందో, నిన్ను నిరంతరము దర్శిస్తూ నిన్ను గురించినటువంటి తపస్సు చేస్తున్నటువంటి పరమశివుడు ఇప్పుడు ఎలా అయ్యాడు? ఆయన కూడా శుద్ధస్ఫటికమైనటువంటి ఆ తెల్లనైనటువంటి రంగు నుంచి ప్రతిఫలంతో ఇంకాస్త చైతన్యంగా మారుతున్నటువంటి ఎరుపుదనంలోకి వెళ్ళిపోయాడట. ఎరుపుదనంలోకి వెళ్ళిపోయి ఆ ఎరుపుగా ఉన్నటువంటి నిన్ను ధ్యానిస్తూ నీవుగా మారిపోయాడమ్మా. చివరికి ఏం చెప్తాం? అమ్మ అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పవాణి చాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయేద్ భవాని. అమ్మ ఇక్కడ ఉన్నటువంటి అహం ఏదైతే ఉందో, ఈ నేననేటువంటిది ఏదైతే ఉందో అది నీవనేటువంటి శుద్ధ చైతన్య స్థితికి మేము వచ్చేసాం. అది తెలుసుకున్న తర్వాత నాలో ఉన్నటువంటి నీకు నీవుగా ఉన్నటువంటి నేను నిత్యము అభిషేకిస్తున్నాను, నీకు ఉపచారాలు చేస్తున్నాను, అంతే తప్ప నా ఎదురుకుండా ఉన్నటువంటి విగ్రహం వేరు నేను వేరు అనేటువంటి స్థితి నాకు ఇంకా లేదు. ఈ రెండింటిలో ఉండేటువంటి చైతన్యం ఒకటే. అది నాలో ఉన్నటువంటి దాన్ని నాకు నేను చేసుకునేటువంటి స్థాయిని ఇంకా పొందలేదు గనక నా నుంచి కాసేపు నిన్ను బయటికి చైతన్య స్వరూపంగా ఒక విగ్రహ స్వరూపంలోకి తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుని ఆ ప్రతిష్ఠ చేసుకున్నటువంటి విగ్రహంలోకి సకల ఉపచారాలు చేసి దీనికి జీవచైతన్యాన్ని అందించి ఆ జీవచైతన్య శక్తిని మళ్ళీ నాలోకి నిబిడీకృతం చేసుకునేటువంటి వ్రతాన్ని నేను నిత్యము చేస్తూ ఉన్నాను. అటువంటి వ్రతం ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? పరమశివుడు చేస్తున్నాడు. ఆయన తనలో ఉండేటువంటి శివశక్త్యాత్మకమైనటువంటి దేహంలోంచి శక్తిని బయటికి తీసుకువచ్చి ఆ శక్తికి తను నిరంతరం ఉపచారం చేసి ఎలా జగత్తుగా తాను వమనం అంటే జగత్తుగా తాను వికసించి ఆ జగత్తు యందు ప్రకృతిని నిక్షేపించుకుని ఆ ప్రకృతి ద్వారా మళ్ళీ తన పూజ తానే చేసుకుని మళ్ళీ తన పైనకి ఆ పర్యంకం మీదకి అమ్మవారిని తెచ్చుకుని ప్రతిష్ఠించుకున్నట. ఆ ప్రతిష్ఠించుకున్నటువంటి స్వరూపంగా అమ్మవారి పూజను నిత్యము చేసి చేసి చివరికి ఏమైనాట? తానే అమ్మవారిగా మారిపోయినట. తెల్లగా ఉండే అయ్యవారు ఎర్రగా మారిపోయినారట. ఆ తెల్లపు ఎరుపు అనేటువంటి రెండింటి మధ్య ఉండేటువంటి సంకేతాక్షరం ఏమిటి అంటే ధ్యాన ధ్యాతృధ్యేయ రూప. ఆ ధ్యానము చేసేటువంటి వాడు నిరంతరము ధ్యాత అయినటువంటి వాడు ఏం చేశాడు? చివరికి తన ధ్యేయముగా మారిపోతాడు. ఆ మూడింటి యందు ఉన్నటువంటిది ఏమిటి? శివశక్త్యాత్మకమైనటువంటి చైతన్యమే. ఆ చైతన్యానికి నమస్కరిస్తున్నాను. అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపాన్ని దర్శనం చేసేసారు. ఇప్పటిదాకా ఏం చేశారు? ముందు అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేయించారు శంకరాచార్య వారు. ఆ కిరీటంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి లలాటాన్ని, ఆ లలాటం వెనకాల ఉన్నటువంటి కబరీబంధాన్ని, ఆ కబరీబంధంలో ఉండేటువంటి పువ్వులని, ఆ పూలతో పాటు చిక్కుకుపోయినటువంటి చెవులని, ఆ చెవులతో పాటు ఉన్నటువంటి కళ్ళని, కళ్ళతో పాటు పైన ఉన్నటువంటి కనుబొమలని, దాని యందు వసిస్తున్నటువంటి మన్మధుణ్ణి, ముక్కుని, ముక్కు ఉన్నటువంటి నాసాగ్ర పీఠములను, దాంతోపాటు ఉండేటువంటి ఆభరణాలను, కపోలాలను, కపోలాలతో పాటు ఉండేటువంటి పెదవులను, పెదవుల లోపల ఉన్నటువంటి దంతాలను, దంతాలతో పాటు మెరిసిపోతున్నటువంటి ఎర్రనైనటువంటి తాంబూల చర్వణం చేసేటువంటి అమ్మవారి నోటిని, దాంతోపాటు కంఠాన్ని, కంఠం కింద ఉన్నటువంటి బాహువులను, భుజాలను, భుజాలతో పాటు అమ్మ యొక్క వక్షస్థలాన్ని, వక్షస్థలం కింద ఉన్నటువంటి నాభి సరస్సుని, ఆ నాభి సరస్సుతో పాటు ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆ అవయవ సంపదని, కృషించిపోయినటువంటి నడుముని, నడుము కింద ఉన్నటువంటి పిరుదులను, పిరుదుల కింద ఉన్నటువంటి ఊరువులను, ఊరువులతో పాటు గట్టిగా ఉన్నటువంటి జానువులను, జానువుల వెనకాల ఉన్నటువంటి పిక్కలను, పిక్కల ముందు ఉన్నటువంటి పాదములను, పాదముల పైన ఉన్నటువంటి గట్టి స్థితిని, గట్టి స్థితితో పాటు అనుగ్రహాన్ని అందించేటువంటి కింద భాగాలను, అనుగ్రహంతో పాటు శౌర్యాన్ని చూపించేటువంటి నఖాగ్రములను, వేళ్లను, వేళ్ల ముందు ఉండేటువంటి గోళ్లను, వీటన్నింటినీ దర్శనం చేయించి చివరికి ఏం చేశారు? అమ్మ చిట్ట చివరికి ఏమైంది? నీ అడుగులు ఇప్పుడు ఏమైనాయి? మా మానస్సులోకి వచ్చాయి. నీ అడుగులు మానస సరోవరంలోంచి మా మనస్సులోకి వచ్చాయి. వచ్చాక ఇప్పుడు నేను మేము ఎలా దర్శించాలి? సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరిం. నీ సంపూర్ణమైనటువంటి దేహాన్ని, నీ సంపూర్ణమైనటువంటి రూపాన్ని, ఆ రూపం వెనకాల ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? నీ రూపాన్ని సలంకృతంగా పరమశివునితో పాటు దర్శించగలగాలి. ఆ దర్శనం ఇప్పుడు ఎలా చేయించేశారు? మానసిక దర్శనం చేయించేశారు ఈ శ్లోకంతో. చేసేసి అమ్మ తెల్లగా ఉండే అయ్యవారిని కూడా ఎరుపుగా మార్చేసుకున్నావు అంటే అర్థం ఏమిటి? మాలో ఉండేటువంటి ఈ శివజ్ఞానం అనేటువంటి దాన్ని అంతటినీ కూడా తెలియకుండానే నువ్వు మాకు అనుగ్రహించి ఆ శివజ్ఞానం అనేటువంటి దాన్ని మేం పొందడం కోసం అనుమతి శివుడు నిన్ను పూజించినటువంటి వారికి మాత్రమే ఇస్తాడు గనక ఆ శివజ్ఞానానికి మమ్మల్ని మాకు తెలియకుండానే అర్హులను చేసేస్తూ ఉన్నావు. ఆ శివజ్ఞానం తెలుసుకున్న తర్వాత తీసుకువెళ్ళి అయ్యలోకి మమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళి కలిపేస్తున్నావు. శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. అటువంటి లలితాంబికా స్వరూపానికి నమస్కారం చేసుకోవాలి అంటే ఆ లలితాంబికా స్వరూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి కదా. ఆ లలితాంబికా స్వరూపమే ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివస్వచ్ఛాయా కపట ఘటిత ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం అన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకం.